ఇటీవల ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు తరచూ వార్తల్లో నిలుస్తున్నారు. తాజాగా అమెరికాలో జరిగిన తానా సభలకు హాజరయ్యారు. అక్కడ సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకు జరిగిన అవమానాలను గుర్తు చేసుకున్నారు. ప్రస్తుతం ఏపీ డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణరాజు వ్యవహరిస్తున్న సంగతి తెలిసిందే. మొన్నటి ఎన్నికల్లో ఉండి అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసి గెలిచారు రఘురామకృష్ణరాజు. మంత్రి పదవి కోరుకున్నారు. వివిధ సమీకరణాల దృష్ట్యా చంద్రబాబు అవకాశం కల్పించలేకపోయారు. డిప్యూటీ స్పీకర్గా అవకాశం ఇవ్వడంతో అలా సర్దుకున్నారు రఘురామ. కానీ ఇప్పుడు తానా మహాసభల్లో తనకు 2 మంత్రిత్వ శాఖలపై ఆశ ఉందని తేల్చి చెప్పారు. ఆ 2 శాఖలు తనకు అప్పగిస్తే తన పనితీరును చేసి చూపిస్తానని అన్నారు. ఎన్నికలకు ముందు అనూహ్యంగా తెలుగుదేశం పార్టీలో చేరారు రఘురామకృష్ణరాజు. 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నరసాపురం పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో సూపర్ విక్టరీ సాధించి పార్లమెంట్లో అడుగుపెట్టారు. కానీ కొద్ది రోజులకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంపై తిరుగుబాటు బావుట ఎగురవేశారు. ఆ పార్టీకి దూరం అయ్యారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మాత్రం ఆయనను సస్పెండ్ చేయలేదు. అనర్హత వేటు వేసేందుకు చేసిన ప్రయత్నాలు కూడా ఫలించలేదు. నిత్యం అప్పటి వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడేవారు రఘురామకృష్ణరాజు. ఈ క్రమంలో ఆయన అరెస్టు కూడా జరిగింది. వైసీపీ రెబల్ ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజును ఓ పుట్టినరోజు నాడు హైదరాబాద్ వెళ్లి ఏపీ పోలీసులు అరెస్టు చేశారు. రాజద్రోహం కేసు పెట్టి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ క్రమంలోనే అప్పటి పోలీసు అధికారులు ప్రభుత్వ పెద్దల ఆదేశాలతో విచారణ పేరిట చేయి చేసుకున్నారని రఘురామకృష్ణరాజు ఆవేదన వ్యక్తం చేశారు. తర్వాత కోర్టుకు వెళ్లి ఊరట దక్కించుకున్నారు. అయితే నాడు తనకు ఎదురైన పరాభవాన్ని మాత్రం జీర్ణించుకోలేకపోయారు. భారతీయ జనతా పార్టీలో చేరి మరోసారి ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రి కావాలని అనుకున్నారు. కానీ అనూహ్యంగా బీజేపీ ఆయనకు ఛాన్స్ ఇవ్వలేదు. దీంతో చివరి నిమిషంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఉండి అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేశారు. ఎమ్మెల్యేగా గెలిచారు. మంత్రి పదవి తీసుకోవాలని భావించారు. తద్వారా తనకు ఎదురైన పరాభవానికి రివెంజ్ తీసుకోవాలని చూశారు. కానీ ఆయనకు మంత్రి పదవి లభించలేదు. అయితే తాజాగా తానా మహాసభలకు డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజుకు ఆహ్వానం అందింది. దీంతో ఆ మహాసభలకు హాజరయ్యారు. అక్కడ ఓ ఇంటర్వ్యూలో ఇప్పుడు కానీ మీకు మంత్రి పదవి ఇస్తే ఏ శాఖను తీసుకుంటారు అంటూ అడిగారు. అయితే శాసన సభ్యులంతా ముక్త కంఠంతో కోరి తనకు మంత్రి పదవి ఇప్పిస్తే ఓ 2 శాఖలను తీసుకుంటానని బదులిచ్చారు రఘురామ. రోజులో హోంశాఖను 8 గంటలు, వైద్య ఆరోగ్య శాఖను 2 గంటలిస్తే తనకు ఎదురైన రక్తధారకు కారణమైన ఘటనలపై దర్యాప్తు చేయిస్తానని చెప్పుకొచ్చారు. తన వద్ద రెడ్ బుక్ లేదని, అది వేరే వారి వద్ద ఉందని, తన వద్ద ఉన్నది బ్లడ్ బుక్ అంటూ కామెంట్స్ చేశారు. దీంతో అక్కడ నవ్వులు విరిశాయి. రఘురామకృష్ణరాజు అంత పగతో రగిలిపోతున్నారా అనే చర్చ బలంగా జరుగుతోంది.
సరే, ఒక్కరోజు మిమ్మల్ని రాష్ట్ర మంత్రిగా చేసామనుకోండి సార్, ఇక్కడ ఏ శాఖలు కోరుకుంటారు మీరు?
శాఖ ఒక్కరోజు రాష్ట్ర మంత్రిని చేస్తారా? ఒక్కరోజు రాష్ట్ర మంత్రిని మరి నిజంగా మీ ఎమ్మెల్యేలు అందరూ పట్టుపట్టు చేయగలిగితే నేను హోమ్ హోంశాఖే కోరుకుంటా. అంటే ఆ రోజు నాకు 8 గంటల సమయం ఇస్తే, మూర్తి గారు నాకు 8 గంటల సమయం ఇస్తే, ఒకరోజు అంటే 8 గంటలు ఇస్తారు కాబట్టి,
అంటే ఒక్క రోజులో 2 శాఖలు కావాలి, పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి.
అంటే ఒక 6 గంటలు హోము, ఇంకో 2 గంటలు వైద్య ఆరోగ్య శాఖ కోరుకుంటా.
సో హోమ్ ఇస్తే రెడ్ బుక్ అమలు చేస్తారా? హోమ్ ఇస్తే రెడ్ బుక్ అమలు చేస్తారా? Red book.
Home ఇస్తే రెడ్ బుక్ అనేది నా దగ్గర లేదు, వేరే వాళ్ళ దగ్గర ఉంది. కానీ నా దగ్గర బ్లడ్ బుక్ ఉంది. నా రక్తపు చారలన్నీ నాకు గుర్తున్నాయి, అరాచకాలన్నీ ఎలా జరిగినాయో గుర్తున్నాయి. కాబట్టి నా బ్లడ్ బుక్ బేసిస్లో నేను ముందుకెళ్తాను.
పబ్లిక్ నుంచి కూడా ఒక 4 క్వశ్చన్లు తీసిన తర్వాత అటు ఇటు ఎమ్మెల్యేలు, నిజమైన ఎమ్మెల్యేలు కూడా మాట్లాడతారు. పబ్లిక్ ఒకసారి ఇవ్వండి, క్వశ్చన్స్ అడగండి.